ఈ నెల ఆరో తారీఖు అనంతపురం జిల్లాలోని కాసేపల్లి టోల్గేట్ సమీపంలో ఒక కంటైనర్తో వెళ్తున్న వాహనం అదుపు తప్పి అక్కడ బోల్తా పడిపోయింది. దానిలో ఒక నలభై తొమ్మిది జీవాలు, ఎద్దులు ఆవులు కలిపి ఒక నలభై తొమ్మిది తీసుకొని పోతూ ఉంటే అక్కడ అదుపు తప్పి అది పడిపోవటం వల్ల అందులో ముప్పై ఆరు ఆవులు ఎద్దులు చనిపోయినాయి. వాటిల్లో ఏడు ఆవులు ఇరవై తొమ్మిది ఎద్దులు చనిపోవడం జరిగింది. పదమూడు ఆవులు దాంట్లో ఇంకా బతికున్నాయి. సరే, ఇది జరిగిన తర్వాత అందులో ముఖ్యంగా కూలీలు అందులో ఒక ఇద్దరు ఉన్నారు. వాళ్ళు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం దేవరం గ్రామానికి చెందిన పక్కుర్తి ఈశ్వరరావు ఒక ఆయన, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం పంగవానిపేటకు చెందిన పంగా శ్రీనివాసరావు, ఈయన నలభై మూడు సంవత్సరాల వయసు, వీళ్ళిద్దరు కూడా చనిపోయారు. దీంట్లో డ్రైవర్ ఉన్నాడు, ఇంకో వ్యక్తి కూడా క్యాబిన్లో ఉన్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత వాళ్ళు భయానికి అక్కడి నుంచి జనాలు గుమిటు గుమికూడటం వల్ల పారిపోయారు. సరే, ఈ విషయం మీద పోలీసుకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత పోవటం, తర్వాత దీనికి సంబంధించి ఒక రిపోర్టు తీసుకొని కేసు కూడా కట్టడం జరిగింది పోలీస్ స్టేషన్లో. అయితే దీంట్లో ఇన్వెస్టిగేషన్లోకి పోయిన తర్వాత తెలిసిన విషయాలు ఏంటంటే, వీళ్ళు ఆ కంటైనర్ని బయటకు ఎవరు కనపడకుండా అందులో జీవాలను పెట్టుకొని all the way from Hanuman junction దగ్గర నుంచి హనుమాన్ జంక్షన్ దగ్గర నుంచి బయలుదేరి హిందూపూర్ పాయింట్కి చేరాలి. హిందూపూర్ నుంచి మళ్ళా బెంగళూరు, అక్కడి నుంచి కేరళ తీసుకొని పోయి అక్కడ మార్కెట్లో వీళ్ళు అమ్ముతారు. ఇది ఉద్దేశం. ఇది ఇది లాభార్జన కోసం, అక్రమ సంపాదన సంపాదన కోసం జరిగే ఇది ఒక ప్రాసెస్ ఇది. ఇందులో మహమ్మద్ ఫిరోజ్ ఖురేషి అని ఇతను హైదరాబాదు వాస్తవ్యుడు, ముస్తాఫా నగర్లో ఉంటాడు. ఈయన అక్కడ బేస్ పెట్టుకొని హనుమాన్ జంక్షన్ పాయింట్గా చేసుకొని ఆ పై జిల్లాల్లో శ్రీకాకుళం, తర్వాత మన ఈస్ట్ గోదావరి ఇంకా పైన తునికి పైన అనకాపల్లి, ఒరిస్సా బార్డర్, ముఖ్యంగా ఒరిస్సా బార్డర్లో ఉండేటువంటి పల్లెటూళ్ళలో ఈ సంతల్లో ఈ వీటిని కొనుగోలు చేస్తారన్నమాట. ప్రతి సంతలో కూడా ఒక వీక్లీ వన్స్ అమ్ముతూ ఉంటారు. అక్కడ కొనుగోలు చేసుకొని ఎనిమిది, తొమ్మిది, ఏడు అటువంటి వాటిని చిన్న చిన్న వెహికల్స్లో ట్రాన్స్పోర్ట్ చేసి హనుమాన్ జంక్షన్కి చేరుస్తాడు. ఫస్ట్ హనుమాన్ జంక్షన్కి చేర్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక సంత మామూలుగా ఉంటుంది. ఈ సంతలో వీటిని పెట్టుకున్న తర్వాత ఒక నలభై ఐదు యాభై ఒక కంటైనర్కి సరిపోయే విధంగా వీళ్ళు ఆ పశువుల్ని కొనుగోలు చేసిన తర్వాత అంతవరకు కూడా అక్కడ ఈ ఒక బజార్లో పెట్టి వీటికి గడ్డి మేత పెట్టి వాటిని అక్కడ పోషిస్తూ ఉంటారు. ఒక నలభై ఐదు నుంచి యాభై గ్యాదర్ అయిన తర్వాత ఎవరైతే హనుమాన్ జంక్షన్లో ఈ ఫిరోజ్ ఖురేషి కొనుగోలు చేస్తాడో ఆ కొనుగోలు చేసిన వ్యక్తి మనకి టిప్పు సుల్తాన్ మనకి హిందూపూర్లో ఉంటాడు. ఇక్కడ మా సాయిబాబా సుల్తాన్ ఉంటాడు. ఈ సుల్తాన్కి చెప్తాడు, మన లోడుకి సరిపోయే విధంగా మేము కొనుగోలు చేశాను, మీరు మీకు మళ్ళా నేను అమ్ముతానంటే వాళ్ళ అండర్స్టాండింగ్ కాబట్టి ఇక్కడి నుంచి వాళ్ళు వీడియోలో వీడియో కాల్లో చూస్తారు, వెహికల్ పశువులన్నిటి కూడా చూస్తారు. చూసిన తర్వాత వాటికి ఒక రేట్ పెట్టుకున్న తర్వాత ఇతను మహమ్మద్ అజీముద్దీన్ అని చెప్పి కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈయనకి ఒక కంటైనర్ ఉంటుంది. వీళ్ళకి కూడా అండర్స్టాండింగ్. ఈయన వెహికల్ సప్లై చేస్తాడు. హనుమాన్ జంక్షన్లో కొనుగోలు చేసేది హైదరాబాద్ అతను, అక్కడ తెలంగాణలో హైదరాబాద్ సిటీ ముస్తాఫా నగరు.
ఆయన కొనుగోలు చేస్తే ఆయన దగ్గర నుంచి కొనుగోలు చేసి ఆయన మన హిందూపూరు సుల్తాను. వీళ్ళకి తెలిసి ఈ కంటైనర్ సెట్ చేసి ఆ పశువులు బయటకు కనపడకుండా పైన కొంత గాలి వచ్చే విధంగా హోల్స్ పెట్టేసి తయారు వెహికల్ తయారు చేసినటువంటి వ్యక్తి మహమ్మద్ అజీముద్దీను. ఈయన నీ నీదునూరు గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా, ఇది కూడా తెలంగాణ స్టేటు. వీళ్ళకి ఇక్కడి నుంచి తీసుకున్న తర్వాత హిందూపూర్కు చేరిన తర్వాత హిందూపూర్ నుంచి బెంగళూరు, కేరళకు పోయి అక్కడ అక్కడ మార్కెట్ ఫ్రీ మార్కెట్ ఉంటుంది, అక్కడ వాళ్ళు అక్కడ అమ్ముతారు అట్లనే ఎక్కువ రేటుకి. మన రాష్ట్రంలోంచి బార్డర్ దాటేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడానికి ఇద్దరు పైలట్ను కూడా పెట్టుకుంటారు వీళ్ళు. ఆ పైలట్లు కూడా మోపూరు నాగేంద్ర, ఇక్కడ ఇక్కడ కడప జిల్లా అతను, అదేవిధంగా నల్లప్ప మన గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వాళ్ళు. వీళ్ళు కొద్ది పైలట్గా మోటార్ సైకిల్ ఏమన్నా చెకింగ్ ఉందనే ఉద్దేశంతో చూస్తూ పోతూ ఉంటారు. ఈ క్రమంలో జరిగేటువంటిది వీళ్ళు ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ అన్నమాట జీవాలని. దీంతో పాటు వాస్తవంగా అంటే ఇటువంటి తీసుకొని పోయేటప్పుడు సర్టిఫికేట్స్ ఉండాలి. మన వెటనరీ డాక్టర్ దగ్గర నుంచి సర్టిఫికేటు, అదేవిధంగా మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎంత ఏ అసలు తీసుకొని పోయి సక్రమా కాదు, ఎంత లోడ్ ఉంది, ఎంత ఎన్ని జీవం అంటే డాక్టర్ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు కూడా ఇస్తారు. అదర్వైజ్ వాళ్ళు కూడా వీళ్ళు వేబిల్ ఇవన్నీ కూడా సంబంధిత డాక్యుమెంట్లు తీసుకొని పోవాలి. ఇటువంటి ఏమీ లేకుండా ఈ పైలట్ని పెట్టుకొని కొంత చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ వాళ్ళు బయటికి ఎవరికి కూడా చెక్ చేస్తే కూడా జనాలు కనపడదు. కంటైనర్ అంటే దాంట్లో వేరే మోటార్ సైకిల్స్ లేకపోతే ఇంకేదన్నా వస్తువులు పోతాయని అనుకుంటారు తప్ప అందులో జీవాలు ఉన్నాయని చెప్పి కనపడదు. ఈ రకంగా జరిగిన దాంట్లో వీళ్ళందరినీ కూడా డ్రైవర్తో డ్రైవర్తో సహా డ్రైవరు, ఈ కంటైనర్ యొక్క డ్రైవరు వాహిద్దు, ఇతను వచ్చేటట్టు హర్యానా రాష్ట్రం, వాహిద్ అనే అతనిది పత్వాల్ జిల్లా, హర్యానా రాష్ట్రం. అతన్ని హనుమాన్ జంక్షన్లో ఎవరైతే కొనుగోలు చేస్తారో ఈయన కలెక్ట్ చేసుకుని తెచ్చి అక్కడ పాయింట్గా పెట్టుకొని చేస్తుంటాడు ఫిరోజ్ ఖురేషి. ఫిరోజ్ ఖురేషి దగ్గర నుంచి కొనుగోలు చేసే వ్యక్తి హిందూపూర్ అతను. హిందూపూర్ అతను ఇక్కడి నుంచి సప్లై చేయాలి హిందూపూర్ అతను. వీళ్ళకి ఎవరైతే ఈ కంటైనర్ సప్లై చేశాడో మహమ్మద్ అజీముద్దీన్, ఇది నీదునూరు గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా అతను. వీళ్ళకి ఇక్కడ పైలట్గా ఎవరైతే సహకరిస్తున్నారో మోపూర్ నాగేంద్ర, నల్లప్ప, వాళ్ళందరూ కూడా ఇక్కడ జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుని వాళ్ళు మళ్ళా కోర్టుకి సరెండర్ అయ్యే ఉద్దేశంతో ఒక దగ్గర గ్యాదర్ కావడంతో మనోళ్ళు ఈరోజు సమాచారం మేరకు వచ్చి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ముఖ్యంగా దీంట్లో చనిపోయిన ఆవులను కూడా మనం మన తహసీల్దార్ గారు మరియు వెటనరీ డాక్టర్లను కూడా దగ్గర పెట్టుకొని వాటికి అన్నిటి కూడా పోస్ట్ మార్టం చేయించి ఒక అంత లీగల్గా కూడా చేయించి సర్టిఫికేట్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి పదమూడు జీవాలను కూడా మన పెదవడుగూరులో ఉండేటువంటి కాశిరెడ్డి నాయన ఆ ఆశ్రమం కమ్మది గోశాల అక్కడ తరలించి వాటి యొక్క జాగ్రత్తలు, వాటి సంరక్షణ ఇప్పుడు అక్కడికి చేర్చి వాటికంతా కూడా మంచిగా వాటికి చూస్తూ ఉన్నారు. అక్కడ అవసరమైతే డాక్టర్లు కూడా చూపించి అక్కడ ఆశ్రమంలో పెట్టున్నారు అవి.
ఈ క్రమంలో వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేశాం, కోర్టుకు హాజరు పెడతాం. ఇది ఇటువంటి దీని గురించి ఎక్కడైనా ఎవరైనా కూడా మాకు పోలీస్ వారికి సమాచారం ఉంటే దీన్ని ఇటువంటి జరగకుండా ప్రివెంట్ చేసి పట్టుకునే దానికి ఖచ్చితంగా కూడా చేస్తాం. ఈ కేసులో ఇది జరిగిన తర్వాత ఇది ఎలా జరిగిందనే విషయంలో ఎస్పీ గారు దీన్ని కొద్దిగా సీరియస్గా తీసుకొని మనుషులు చనిపోవటం ఏంటి అనే విషయం తీసుకొని మన డీసీపీ గారికి, ఐఓ సిఐ గారికి ఉత్తర్వులు ఇవ్వటం, దాని మీద ఎటువంటి ఆలస్యం చేయకుండా వీళ్ళు ఎక్కడ ప్రాసెస్ అంతా తెలుసుకున్నారు. దీంట్లో ఇన్వెస్టిగేషన్ ఈ రోజుకి జరిగింది మీకు తెలియజేశాను. ఇంకా దీని దీంట్లో ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయినారనే విషయం కూడా.